ఇంకో పిల్లలు కావాలి కావాలి అనుకున్నాను. కానీ అది వచ్చింది, హ్యాపీగా ఉండాలి. డాక్టర్ డైరెక్ట్గా చెప్పారండి. నేను వేసుకున్న మందులు మందులు కూడా ఇచ్చారు మీకు, నేను చూపిస్తాను. అది కరిగిపోతుంది అనేసి. ఎందుకంటే ఇప్పుడు గర్భసంచి దగ్గర ఏదైతే కాయలా ఉన్నది అన్నాను కదా, అది దాన్ని మట్టుకు అదే పగిలిపోయి అది కరిగిపోయింది అంటండి. దానికోసం అసలు ప్రాబ్లం లేదంట. కానీ స్టోన్ మళ్ళీ కూడా నా kidney మళ్ళీ స్వెల్లింగ్ వచ్చింది. ఇలా ఉంటే ప్రాణంకి ప్రమాదం అమ్మా. అతను డాక్టర్ బాగా తెలుసు అనమాట, హోమియోపతి డాక్టర్. నేను ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి అతని దగ్గర వాడుతూ ఉంటాను, అంటే స్టాప్ చేస్తుంటాను, వాడుతుంటాను అనమాట. కడుపులో ఉన్న బేబీ కోసం చూస్తావా లేకపోతే బయట ఉన్న బేబీ కోసం చూస్తావా అని అడిగారు అతను. నాకు ఏం చెప్పాలో ఏంటో నాకు ఏమీ అర్థం కాలేదండి. మేమందరం అసలు షాక్, ఏం చెయ్యాలి, నాకు ఏం తోచట్లేదు అసలు. అంటే ఎలాంటి స్టెప్ తీసుకోవాలి ఇప్పుడు అంటే అతను అంత డైరెక్ట్ చెప్పారు, కడుపులో ఉన్న బేబీ కోసం ఆలోచిస్తావా బయట ఉన్న బేబీ కోసం ఆలోచిస్తావా? నేను ఏం చేయాలి మీరు చెప్పండి. నేను నా బాధ ఎవరితోని షేర్ చేసుకోలేను. అందుకే కమ్యూనిటీలో నిన్న ఆ పోస్ట్ పెట్టారనమాట. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానైతే చెప్పలేను, బాగాలేనండి అసలు, ఏది బాగోట్లేదు. అది నా దురదృష్టమా లేకపోతే ఇప్పుడు జరిగింది అదృష్టమా అని అయితే నాకు తెలీదు. అది ఎందుకు ఎలా అంటున్నానంటే మీకు మొత్తం డీటెయిల్స్ అంతా ఇస్తానండి. నాకు ఆపరేషన్ అయ్యి ఈ జనవరికి ఫైవ్ మంత్స్ అవుతుంది. అంతలోనే మళ్ళీ ఇంకొకటి, అంటే ప్రెగ్నెన్సీ ఓకే ఇది ఉన్నది ఒక హ్యాపీ మూమెంట్, అంటే హ్యాపీ ఇంక మీద నా లైఫ్లో అంత హ్యాపీగానే ఉంటుంది అని భావించాను. మీకు నేను చెప్పాను కదా, ఇక్కడ నాకు నరం నొప్పి పెడుతుందండి. ఈ చెయ్యి నాకు అస్సలు లెగడం లేదనమాట. ఏదైనా చీపురు పట్టుకుంటే ప్రాణం పోయేంత నొప్పి ఇక్కడ అనమాట. ఇగోండి ఈ నరం, ఈ నరం దగ్గర పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేనేమో ఎప్పుడు కూడా జండు బామ్ గట్రా రాసి ఇచ్చేస్తుంటాను అనమాట. మీ అందరికీ తెలిసి ఉంటుంది నేను హోమియోపతి మెడిసిన్ యూజ్ చేస్తుంటానని. మీకు అడ్రస్ కూడా నేను ఒక దీంట్లోని పెడతానని చెప్పాను, కానీ ఫుల్ అడ్రస్ పెట్టలేదు. అతని మీద నాకు చాలా నమ్మకం అనమాట. నేను ఈ ఇంగ్లీష్ మందులు ఇవన్నిటితో అలిసిపోయాను. అంటే ఇలాగ ప్రెగ్నెంట్ ఉన్నాను, ఇంక ఇది పెయిన్ వస్తుంది బాగా అనేసి నేను చెప్పి, అతను చిన్నపిల్లలకు కూడా చూస్తారనమాట, నైన్ మంత్స్ నుంచి చూస్తారనమాట.
ఉన్నదని చెప్పి వెళ్దాము ఏమంటారో చూద్దాము అనేసి వెళ్ళానండి. వెళ్తే అక్కడ నాకు ఇంకొక విషయం తెలిసింది. అది నిన్న నైటేను. మా ఆయన అయితే ఇంకా బీపీ డౌన్ అయిపోయి, అంటే ఇంకా కళ్ళు గట్ట తిరగడం అతనికి ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. నేను కొంచెం ధైర్యంగానే ఉన్నాను, కానీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నేను కూడా పూర్తిగా నా ధైర్యాన్ని కోల్పోయాను. ఎందుకంటే నా ఆపరేషన్ అయిన తర్వాత ఇప్పుడు అంటే మీకు చెప్తున్నాను పూర్తి డీటెయిల్స్, ఎవరిని నమ్మకండి, ఏ డాక్టర్ని నమ్మకండి. నాకు ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ టెస్టులు, నాకు స్కానింగ్ గట్రా అన్నీ చేశారు. ఆ రిపోర్ట్స్ అన్నీ డాక్టర్ చూశాడు, కానీ ఇలా ఉంది ఇలా ఉంది పొజిషన్ అని ఏం చెప్పలేదు. నేను మీకు చెప్పాను కదా గర్భసంచి బయట ఒక ఎంత కాయలా ఉన్నది అనేసి, అది ఇంకా గాల్ బ్లాడర్లో ఉంది స్టోన్స్. ఈ రెండు ఈ రెండు వాళ్ళు ఈ రెండే ఆపరేషన్ చేస్తాను అన్నాడండి ఒకసారి, ఒక రెండు రెండు మూడు నెలల క్రితం వెళ్ళేటప్పుడు. అయితే మళ్ళీ నేను ఆపరేషన్ తట్టుకోలేను, నాకు మెడిసిన్తో కరిగేటట్టు ఇది చేయండి, కానీ ఆపరేషన్ అయితే మళ్ళీ నేను తట్టుకోలేనని చెప్పాను అనమాట. సరే నేను చూస్తాను, చూసి నేను రిపోర్ట్ చూసిన తర్వాత చెప్తాను అని అన్నారండి. అనిన తర్వాత సరే మేము కూడా వదిలేసాం. అది నేను కొంచెం ఫాస్టింగ్ గట్టా చేస్తే గాల్ బ్లాడర్లో నేను చూసాను అనమాట యూట్యూబ్లో, గాల్ బ్లాడర్లో స్టోన్ అదంతా కరుగుతుంది అనేసి. కరుగుతుంది మీన్స్ పోదు, కానీ కొవ్వు ఆ పదార్థాలు ఏవైనా అంటే తీసుకుంటే, సారీ తీసుకోకపోతే ఆ స్టోన్స్ ప్రాబ్లం లేదండి దానికి. అయితే నిన్న మేము వెళ్తే అతను డాక్టర్ ఏమో, మీకు నేను చూపిస్తాను చూడండి, మేమందరం అసలు షాక్ అంటే షాక్ అండి. ఇదిగోండి ఇతను డాక్టర్. ఇదిగోండి ఇది నా పాత రిపోర్ట్స్, డేట్ చూడండి, డేట్ ఉందా? ఇదిగోండి ఇక్కడ డేట్ ఇక్కడ ఉంది చూడండి, అక్టోబర్. ఇక్కడ డేట్ తెలుస్తుందో లేదో, ఇదిగోండి కనిపిస్తుందా డేట్, అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు. నేను చూస్తా ఒక నిమిషం. అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు ఐదో తారీఖుకి ఇది ఇది తీశారండి, అంటే స్కానింగ్. ఇదిగోండి ఐదో తారీఖు అలాగా ఇదిగోండి ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఐదో తారీఖు కాదు, మీకు డేట్ నేను క్లియర్గా చెప్తాను చూడండి. అక్టోబర్ ఐదు first scan first sorry first scanning తీశారు అక్టోబర్ ఐదు. అంటే అప్పటికి నాకు ఆపరేషన్ అవ్వలేదు. నాకు ఆపరేషన్ అయ్యింది ఎనిమిదో డే డేట్ని అయ్యింది ఆపరేషన్, అక్టోబర్ ఎనిమిది. ఐదో డేటు సాయంత్రం నాలుగు పంతొమ్మిది నిమిషాలకు తీసినట్టుంది. రెండోది పది అంటే ఆపరేషన్ అయిన రెండు రోజులు రెండో రోజు పదో డేటు అక్టోబరు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు ఇరవై తొమ్మిదికి తీసినట్టుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇది డేట్ కనిపిస్తుందా? ఈ రిపోర్ట్స్ నేను ఎందుకు ఒకసారి తీసుకెళ్దాము, ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇక్కడ కాయ ఉంది, ప్రెగ్నెన్సీ ఉంది, ప్రెగ్నె అంటే గర్భసంచి దగ్గరే అన్నారు కాబట్టి నాకు కొంచెం భయం వేసి నేను వెళ్ళానండి. వెళ్తే అతను చెప్పింది మేము నిజంగా అసలు షాక్ అయిపోయాం. ఎటువైపు అయితే నాకు ఆపరేషన్ అయ్యిందో అక్కడ ఫిఫ్టీన్ ఎంఎం స్టోన్ కదా తీశారు, కానీ ఇంకా టెన్ ఎంఎం స్టోన్ ఇంకా అక్కడే ఉంది. ఇదిగోండి డేట్ చూడండి, నిన్నటిది చూసారా, ముప్పై ఒకటి ఒకటో నెల. నిన్న ఎంత డేటు? ముప్పై ఒకటి ఒకటో నెల ఎందుకుంది? రెండు వేల ఇరవై ఐదు. ఇదిగోండి చూడండి, ముప్పై ఒకటి ఒకటో నెల. నిన్న ఎంత? నిన్న ఒకటి కాదు కదా, అచ్చా ఈరోజు డేట్ వేసారేమో అతను. ముప్పై ఒకటి ఒకటో నెల, జనవరి కదా, సారీ జనవరి ఒకటో, అదే సారీ ఒకటో నెల. నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, లైటింగ్ రావట్లేదు సరిగా. ఇదిగోండి ముప్పై ముప్పై ఒకటి ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇందులో అబద్ధం ఆడాల్సిన పనే లేదు. చూడండి ఇక్కడ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఏమనేసి ఉంది, ten mm stone right side కిడ్నీలో ఉంది అనేసి ఉందండి ఇక్కడ. ఇదిగోండి చూసారా, మళ్ళీ ఇక్కడేమో టెన్ ఎంఎం స్టోన్ ఉంది, ఇంకా right side ten mm, left side ఏమో ఫోర్ ఎంఎం అని ఉన్నది అనేసి ఉందండి. నేను ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు డాక్టర్ చెప్తారు, ఇదిగోండి స్కానింగ్.
నేనేం చేయాలో చెప్పండి. డాక్టర్ ఏమో చెప్పారనమాట, అంటే ఇగోండి డేట్ ఇది నిన్నటిది కావాలంటే చూడండి. అంటే మీరు నమ్ముతారా నమ్మరని నేను డేట్లు చూపిస్తున్నాను. ఇగోండి ఇది డాక్టర్ రాసిందనమాట. దీని మీద కూడా ఉంటుంది. ఇగోండి దీని మీద కూడా డేట్, స్కానింగ్ దీంట్లో రాస్తారు అది. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పండి. ఒక పక్క ఒక పక్క చాలా అంటే నాకు ఇంకో పిల్లలు కావాలి కావాలి అనుకున్నాను. నన్ను ఏం చేయమంటారు చెప్పండి. అంటే ఒక తల్లికి ఎంత పెద్ద ఎంత ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు. మీకు అనిపించవచ్చు ఈవిడ ఎప్పుడు ఏడుస్తూనే వీడియో తీస్తుంది అనేసి, కానీ నా నా ప్రాబ్లమ్ని నేను ఇంకెవరితో షేర్ చేసుకోలేను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నానండి. తప్పుగా అనుకోకండి దయచేసి, ఎందుకంటే నేను ఎవరికి చెప్పలేను, ఎవరికి చెప్పలేను. దయచేసి ఈ వీడియోకి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి, మీకు దండం పెడతాను. ఎందుకంటే నేను చాలా క్రిటికల్ పొజిషన్లోనే అంటే నడుస్తున్నాను. దయచేసి ఎవ్వరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఆ డాక్టర్ అప్పుడే చెప్పుంటే మీకు ఇంకొక స్టోన్ ఉంది, పోనీ అప్పుడైనా బ్లాస్ట్ చేస్తుంటే అయిపోతుంది. అది నాకు ఆపరేషన్ చేసే టైం కంటే నైన్ ఎంఎం ఉంది, ఇప్పుడు ఫైవ్ మంత్స్ అయ్యింది. దీనికి ఇప్పుడు చేస్తేనేమో టెన్ ఎంఎం ఉంది. నేను ఏం చేయాలో నిజంగా నాకేం అర్థం అవ్వట్లేదు. మీరు చెప్పండి నిజంగానే ఏం చేయాలి అంటే బయట ఉన్న బేబీ కోసం ఆలోచించాలా, లేకపోతే కడుపులో ఉన్న బేబీ కోసం ఆలోచించాలా? అతను చెప్తారండి అది ఏమవుతుందంటే అంటే kidney అలా స్వెల్లింగ్ వస్తుందంటే ఇప్పుడు యూరిన్ వెల్ వెళ్తున్నప్పుడు ఆ స్టోన్ అనేది అడ్డుతుందంట. అడ్డుతూ ఉంటే kidney స్వెల్లింగ్ వచ్చేస్తుందంట. దానివల్ల మీరు చాలా దూరం వరకు తెచ్చుకుంటున్నారు అసలు ఇది చాలా అంటే స్టోన్ని తీసేయచ్చు, కానీ ఇప్పుడు మీరు ప్రెగ్నెంట్ వల్ల అది కరిగిపోతుంది తప్ప మేము ఇంకేం చేయలేమని చెప్తున్నారండి. నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. నిన్నటి నుంచి అసలు బుర్ర ఇంతవరకు బ్రష్ చేయలేదు, అసలు ఏం చేయలేదు, అలా అని కూర్చున్నాను, ఏం అర్థం అవ్వట్లేదు. మీ అందరికీ చెప్దాము ఈ వీడియో తీద్దామని చేస్తున్నాను, కానీ అసలు నాకు ఏమీ తోచట్లేదండి.